రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. నామినేషన్ల ప్రక్రియ పూర్తవడంతో ప్రచార బరిలో దూకారు. పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం రంగంలోకి దిగిన నేతలు ఇంటింటికి తిరుగుతూ ఓటర్ల కడుపులో తలపెడుతున్నారు. గెలిపిస్తే మున్సిపాలిటీల్లో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామంటూ ఓట్ల వేట సాగిస్తున్నారు.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల వాతావరణం వేడెక్కుతోంది. నామినేషన్లు, ఉపసంహరణల ఘట్టం పూర్తయి బరిలో నిలిచే అభ్యర్థులు ఖరారు కావడంతో ప్రచారం హోరెత్తుతోంది. అభ్యర్థులకు మద్దతుగా పార్టీ నేతలు ఇంటింటికి తిరుగుతున్నారు. రాష్ట్ర సాధన కోసం అమరులైన వారు జాతిపితలు అవుతారు, కానీ ఎలక్షన్స్ కలెక్షన్స్ చేసిన వారు జాతిపిత ఎలా అవుతారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రశ్నించారు. మేడ్చల్ నియోజకవర్గం మూడుచింతలపల్లి, అలియాబాద్ మున్సిపాలిటీలలో ప్రచారం నిర్వహించారు. మూడుచింతలపల్లిని దత్తత తీసుకున్న గత సీఎం కేసీఆర్ సమస్యలు తీర్చలేదని ధ్వజమెత్తారు.
ఈయన ఫామ్ హౌస్ గిడంగానే పోతాడు, దత్తత తీసుకున్నాడు. ఈయన మాడు మూడు చింతల మంది దత్తత తీసుకున్నాడు. ఎంతమందికి ఇల్లు కట్టించింది చెప్పండి? ఎంతమందికి ఇల్లు కట్టించిండు? దత్తత నేను ఏముంది, సొంత కొడుకును చూసుకున్నాడు, చూసుకోవాలి. కొడుకేమో లక్షల కోట్లు సంపాదిస్తాడు. దత్తత తీసుకున్న మూడు చింతల పల్ల మూడు ఇల్లు కట్టబట్టి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు ఇక ఈ విధంగా ఎట్ట పోబుద్ది అవుతుంది నీకు? ఇంకా పోవాలంటే కూడా సిగ్గుపడాలి నువ్వు ఈ విధంగా పోవాలంటే. దత్తత తీసుకున్నా అందుకనే రూట్ మార్చి వేరే దూరం పోతున్నా మా సుధీర్ చెప్తుంది.
వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పదిహేను, పదహారు, పదిహేడు వార్డులలో మాజీ ఎమ్మెల్యే కుప్పులు మహేష్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మేడ్చల్ నియోజకవర్గం మూడుచింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని సంపన్బోల్, జగన్గూడ, ఉద్దెమర్రి గ్రామాలలో మాజీ మంత్రి మల్లారెడ్డి రోడ్ షో నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లైనా హామీలు నెరవేర్చట్లేదని మండిపడ్డారు. సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం, గుమ్మడిదల మున్సిపాలిటీల్లో మాజీ మంత్రి హరీష్ రావు విస్తృత ప్రచారం నిర్వహించారు. మాదారంలో మహిళలతో ముచ్చటించిన హరీష్ రావు కాంగ్రెస్ పార్టీకి ఓట్లడిగే నైతిక హక్కు లేదని విమర్శించారు.
మీరు ఎప్పుడైనా కొట్లాడిండా ఈ రేవంత్ రెడ్డి ముఖానికి? ఈ రేవంత్ రెడ్డి రాజీనామా చేయవయ్యా తెలంగాణ కోసం అంటే జిరాక్స్ కాగితం పంపిండు. ఒరిజినల్ పంపితే ఆయన తేడా ఆమోదిస్తాడో స్పీకర్ అని జిరాక్స్ కాగితం పంపిన తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి. ఒకసారి తెలంగాణ ఉద్యమకారులు రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తామంటే తుపాకీ గురిపెట్టి ఎవర్రా జై తెలంగాణ అంటారు అని చెప్పి తుపాకీ గురిపెట్టిన రైఫిల్ రెడ్డి ఈయన. ఈయన తెలంగాణ గురించి, కేసీఆర్ గురించి మాట్లాడతాడా? జాతి పిత అంటే నీకు తెలుసా? కేసీఆర్ పదవి త్యాగాలు కాదు, ప్రాణ త్యాగానికి సిద్ధపడ్డ నాయకుడు కేసీఆర్. ప్రాణాన్ని కూడా వదలడానికి సిద్ధపడి తెలంగాణ తెచ్చిండు కదా. కేసీఆరే తెలంగాణ లేకపోతే నువ్వు ఇలా కుర్చీలో కూర్చుందువా? లేకపోతే గదే ఆంధ్ర నాయకుల మోచేతి నీళ్లు తాక్కుంటే వాళ్ళ కిందనే తిరుగుదు నువ్వు. ఇలా తెలంగాణ వచ్చింది కనుక నువ్వు ఆ కుర్చీలో కూర్చోగలిగినవు ఇవాళ.
మన పిల్లలకు మంచిగా గురుకుల పాఠశాలలు తెలిసింది. వెయ్యి గురుకుల పాఠశాలలు, ఆరు లక్షల మంది చదువుకున్నారు. వాళ్ళు ఇప్పుడు మెయింటైన్ చేయలేకపోతున్నారు. వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తే నన్ను తిడతా ఉన్నారు అక్క, Mallareddy land grabber, land grabber. నేనంటే ల్యాండ్ ల్యాండ్ అంటే దోపిడీ చేస్తున్నాడు. నేనా నాకు నా ఆస్తి ఎవరికి ఉంది అక్క? నాకేం అవసరం? నా పిల్లలకు అసలు అగో నా కొడుకు ఉన్నాడు చూడు. రే భద్రా, యాడున్నావు? ఇంకా రారా.
ఆదిలాబాద్లో బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు ఓట్ల వేట సాగించారు. పాత కుమ్మరివాడలో మాజీ మంత్రి జోగు రామన్న ఇంటింటికి తిరుగుతూ గతంలో చేసిన అభివృద్ధి పనులు వివరించారు. బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ దుర్గానగర్, రామ్నగర్ కాలనీల్లో గోడ ప్రతులు అంటిస్తూ ఓటేయాలని కోరారు. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మున్సిపాలిటీలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఉదయపు నడక పేరిట కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలంటూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. నిజామాబాద్లో ప్రచారం నిర్వహించిన ఎంపీ అరవింద్ అవినీతి నాయకులకు తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. పార్టీని నమ్మి పనిచేసిన వారికి అన్యాయం చేశారంటూ ఆర్మూర్లో ప్రెస్ క్లబ్లో పలువురు అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులిచ్చిన వారికి టికెట్లిచ్చారని ఆరోపించిన అభ్యర్థులు స్వతంత్రంగా బరిలో దిగి సత్తా చూపిస్తామన్నారు. వేములవాడలో బీజేపీ అభ్యర్థుల తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎన్నికలు ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నామని చెప్పారు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి, దాంతోపాటు తులం బంగారం ఇస్తా, స్కూటీలు ఇస్తా అని చెప్పి ఇలా హామీలు ఇచ్చింది. మేము ఆ పార్టీకి ఓటేస్తే రెండు సంవత్సరాల నుంచి ఒక్క పైసా కూడా ఇయ్యలేని పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి పైసలు ఇవ్వమంటున్నాడు. ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి మోసం పోయిన what Congress party మాయమాటలు మేము మళ్ళా మోసపోయినాం. ఈసారి మోసపోయే ప్రసక్తి లేదు. నిధులు కావాలంటే ఇలా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు మాత్రమే ఆధారం అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.
పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమైన రామగిరి మండలం వెంకట్రావుపల్లెలో మొదటిసారి కార్పొరేషన్ ఎన్నికలు జరగనున్నాయి. గ్రామ పంచాయతీగా ఉన్న వెంకట్రావుపల్లిని పదిహేనవ డివిజన్గా కేటాయించారు. రిజర్వేషన్ ప్రకారం జనరల్ మహిళలకు కేటాయించగా కాంగ్రెస్, బీఆర్ఎస్ నుంచి హోరాహోరీగా ప్రచారం సాగుతోంది. హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీలో బీఆర్ఎస్ అభ్యర్థుల తరఫున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పద్నాలుగవ వార్డు బీజేపీ అభ్యర్థి సుష్మా బీఆర్ఎస్ లో చేరగా కండువా కప్పి ఆహ్వానించారు. నర్సంపేటలోని వార్డులలో ప్రచారం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, నన్నపునేని నరేందర్ రెండేళ్లలో కాంగ్రెస్ సర్కార్ చేసిందేం లేదని ధ్వజమెత్తారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ అభ్యర్థుల తరఫున ఎంపీ కడియం కావ్య ప్రచారం నిర్వహించారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి గాంధీనగర్లో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన పలువురికి ఎమ్మెల్యే రాగమయి కండువా కప్పి ఆహ్వానించారు. కల్లూరు, సత్తుపల్లి మున్సిపాలిటీలలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఎమ్మెల్యే రాగమయి తెలిపారు. కల్లూరులో బీఆర్ఎస్ తరఫున దిండిగల రాజేందర్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మధిరలో గులాబీ కూటమి గెలుపు ఖాయమని మాజీ జెడ్పీ చైర్మన్ లింగాల కమల్ రాజు తెలిపారు. ఇల్లెందులో కాంగ్రెస్ అభ్యర్థుల తరఫున కోరం కనకయ్య, బీఆర్ఎస్ తరఫున మాజీ ఎమ్మెల్యే హరిప్రియా పటేల్ ఓట్ల వేట సాగించారు. వైరా పురపాలక ఎన్నికలపై పార్టీ శ్రేణులతో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్, సీపీఎం, సీపీఐ పొత్తుతో వైరాలో సత్తా చాటాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. యాదగిరిగుట్ట మున్సిపల్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు బెదిరింపు రాజకీయాలు చేస్తున్నారని ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత విమర్శించారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీలో పోటీలోని అభ్యర్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రచారంలో ఎన్నికల నియమావళిని పాటించాలని డీఎస్పీ ప్రసన్నకుమార్ సూచించారు. మహబూబాబాద్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ఎమ్మెల్యే మురళీనాయక్ వినూత్న ప్రచారం నిర్వహించారు. పదిహేడవ వార్డు అభ్యర్థి తరఫున ప్రచారంలో భాగంగా ఓ బాలుడికి స్నానం చేయించారు. కూలీలతో కలిసి మిరపకాయ తొడిమలు తీశారు.